సాక్షన్ ప్లాన్ అగైన్స్ గాంజా పాటలో మనం మొత్తం అంకపల్లి డిస్టిక్లో కూడా గాంజా మీద నిఘా పె పెంచడం జరిగింది సో ఈ ఎఫర్త్స్ రిజల్ట్గా నిన్న మనకి టూ మేజర్ బ్యాచెస్ అయి పోలీస్ స్టేషన్ యూనిట్స్లో ఒక వన్ హండ్రెడ్ ఫిఫ్టీ కేజెస్ గాంజా కట్టుకున్నాము అట్లాగే రావిక పోలీస్ స్టేషన్ యూనిట్స్లో నైంటీ సిక్స్ కేజెస్ గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తూ కట్టుకుంటాం జరిగింది చీటికాడలో పట్టుకున్న కేసులో నల్గూరు ని ఆల్రెడీ అరెస్ట్ చేశాము ఇంకా ఇద్దరు అబ్స్పాండింగ్ ఎక్యూస్ పేర్లు కూడా ఉన్నాయి వాళ్ళని కూడా తొందరలోనే అరెస్ట్ చేస్తాం అట్లాగే రావికమం కేసులో కూడా ని అరెస్ట్ చేస్తాం జరిగింది దాంట్లో కూడా లింకేజెస్ మనం ఎస్టాబ్లిష్ చేశాము ఈ చీటికాడ కేసులో ఎక్యూజ్డ్ అందరూ కూడా ఏఎస్ఆర్ డిస్టిక్కి సంబంధించిన వాళ్ళు ముగ్గురు పాడేరు మండలం నుంచి ఉన్నారు ఇంకొకలింగుకుంపేట మండలం వాళ్ళు ఇక్కడ రావి కట్టిన కేసులో కృష్ణా కి సంబంధించిన ఎక్యూస్ని అరెస్ట్ చేయడం జరిగింది మన డిస్ట్రిక్ట్లో